మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, MP మిథున్ రెడ్డిలపై ఫైర్ అయిన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి. పుంగనూరులో పర్యటించిన రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్. పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, MP మిథున్ రెడ్డిపై ఫైర్ అయిన పట్టాభిరామ్. పుంగనూరు ప్రాంతాన్ని తండ్రి కొడుకులు దోచుకుని తిన్నారే తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదు. చెత్త మీద పన్ను వేసి ఇరవై మూడు వేల టన్నుల చెత్తను వదిలేసిన ఘనత ఈ చెత్త శాసనసభ్యుడు పెద్దిరెడ్డికే దక్కుతుందని పట్టాభిరామ్ తెలిపారు. మీరు వదిలేసి వెళ్లిపోయిన ఇరవై మూడు వేల టన్నుల చెత్తను మేము తొలగిస్తున్నామని, దీన్ని చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలని పట్టాభిరామ్ మండిపడ్డారు. పుంగనూరులో కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో MP మిథున్ రెడ్డి తప్పుడు సమాచారంతో కేంద్రానికి లేఖలు రాస్తున్నాడని, చెత్త తరలించే వాహనాలు మరుగున పడ్డాయి, అవి మీకు కనపడలేదా? మీ విలాసాలకు మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసే బెంజ్ కార్లు, ల్యాండ్ క్రూజర్ కార్లలో తిరుగుతున్నావు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అని విర్రవీగావు. పుంగనూరు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ అన్నారు.
సుఖంగా పనిచేయచ్చు. Okay, right, thank you. Punganur మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ పైన రివ్యూ చేయడానికి నేను ఇక్కడికి రావటం జరిగింది. మేము చాలా గొప్ప వ్యక్తులుగా కీర్తించుకునేటటువంటి వ్యక్తులు, ఏదో మేము ఈ నియోజకవర్గానికి చాలా పెద్ద ఎత్తున ఏదో ఒరగబెట్టాం, ఏదో చాలా ఘనకార్యాలు సాధించేశామని చెప్పుకుని తిరిగేటటువంటి వ్యక్తులు ఇవాళ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడు కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా వీరు ఏం చేశారు అసలు ఈ ఊరికి, ఈ ప్రాంతానికి అన్న ప్రశ్న ఉత్పన్నం కాక తప్పదు. ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని దోచుకుని తినడం తప్పితే అభివృద్ధి పరంగా ప్రజా సమస్యల్ని తీర్చే విధంగా ఒక్క కార్యక్రమం కూడా చేపట్టలేదనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. ఉదాహరణకి ఒక్క పుంగనూరు పట్టణంలోనే దాదాపుగా ఇరవై మూడు వేల టన్నుల చెత్తని కుప్పలు కుప్పలుగా వదిలేసినటువంటి పరిస్థితి.
చెత్త మీద పన్నేసి ప్రజల దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేసి ఒక్క పుంగనూరు పట్టణంలోనే ఇరవై మూడు వేల టన్నుల చెత్తని వదిలేసినటువంటి ఘనుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చెత్త శాసనసభ్యుడు. ఆ పుడింగి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఇదేనా మీరు సాధించింది? మీరు వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ ఇరవై మూడు వేల టన్నుల చెత్తని ఇవాళ మేము తొలగించాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పెద్దిరెడ్డి నేను అడుగుతా ఉన్నా, వచ్చి చూడవయా, నువ్వు ఈ నియోజకవర్గాన్ని చెత్తతో నింపేస్తే దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసే పని మేం చేస్తా ఉన్నాం. చూసి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం, ఇష్టానుసారం తప్పుడు సమాచారంతో లేఖలు రాసేసి ఈయన గారి కొడుకు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయటం. ఇక్కడ ఉన్నటువంటి చెత్త తరలించే వాహనాలన్నీ మూలపడిపోయినాయి. పాపం ఏ రోజు కనపడవు. వాళ్ళు మాత్రం ల్యాండ్ క్రూజర్లు, బెంజ్ కార్లు, వాళ్ళ విలాసాలకు మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ల్యాండ్ క్రూజర్ కార్లు కావాలి. ఏమై పెద్దిరెడ్డి రా, నువ్వు ఎప్పుడన్నా వచ్చావా అసలు? పుంగనూరు మున్సిపాలిటీ కార్యాలయానికి వచ్చావా? ఇక్కడ మూల పడిపోయినటువంటి వాహనాల్ని చూసావా? ఎంతసేపు నీ బెంజ్లు ల్యాండ్ క్రూజర్లో తిరగటం కాదయ్యా, కొద్దిగా పట్టించుకోవాలి కదా. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అన్నట్టు విర్రవీగి తిరిగారు కదా, ఏం చేశారు మీరు ఈ నియోజకవర్గానికి? కనీసం చెత్తను కూడా క్లియర్ చేయకుండా ఏం ఒరగబెట్టారు ఈ నియోజకవర్గానికి? ఇవాళ వాటన్నిటినీ కూడా సరిచేసే కార్యక్రమం మేం చేస్తా ఉన్నాం. మీరు ఆ వాహనాలన్నీ మూల మూలపడే విధంగా మీరు చేస్తే ఇవాళ కొత్తగా అతి త్వరలోనే పది ఎలక్ట్రిక్ ట్రక్కుల్ని, ఎలక్ట్రిక్ వాహనాల్ని door to door waste collection కోసం ఒక పది ఎలక్ట్రిక్ వాహనాల్ని పుంగనూరు పంపించబోతున్నాం. రెండు ఎలక్ట్రిక్ ట్రక్ బేస్డ్ కాంపాక్టర్ని పుంగనూరు మున్సిపాలిటీకి మేము అందించబోతున్నాం. ఆ రకంగా పుంగనూరు మున్సిపాలిటీ పైన ఏదైతే మరి దాదాపుగా నలభై యాభై లక్షలు కేవలం డీజిల్ ఖర్చు అవుతా ఉందో దాని నుంచి ఉపశమనం కలిగించబోతున్నాం. ఇటువంటి ఆలోచనలు ఎప్పుడైనా చేశారా మీరు? ఈ రకంగా ఒక మున్సిపాలిటీని నిలబెట్టే ప్రయత్నం ఏ రోజన్నా చేశారా? ఎంతసేపు దాడులు, దౌర్జన్యాలు, ప్రజల్ని పీక్కు తింటాం తప్పితే మీరు చేసిందేంటి?
ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా తండ్రి కొడుకుల్ని, మీరు జవాబు చెప్పండి. అంతేకాకుండా వస్తా ఉంటే బాబన్న ఒక ఒక చోట కారు ఆపి అన్న ఒక్కసారి డ్రైన్ చూడండి అన్న అని చూపించారు. ముడప్ప సర్కిల్ వద్ద కౌండిన్య రివర్కి సంబంధించినటువంటి డ్రైన్, స్ట్రామ్ వాటర్ డ్రైన్కు ఒక ఉపయోగపడాల్సినటువంటి ఆ కాలువ మొత్తం సగానికి సగం ఆక్రమణలు గురి చేసి దాన్ని పూర్తిగా నిరుపయోగంగా చేసి వర్షం పడితే నీళ్లు పొంగి ఇళ్లలోకి వచ్చినటువంటి పరిస్థితి. మరి ఏ రోజన్నా నీకు అది కనపడిందా? ఏమై పెద్దిరెడ్డి, ఏ రోజైనా నీ ల్యాండ్ క్రూజర్ బండి, నీ బెంజ్ కార్ ఎప్పుడన్నా ఆపావా? అక్కడ ఆ డ్రైన్ దగ్గర నిలబడి చూసావా? ఆ సమస్యని పరిష్కరించడం కోసం ఏమన్నా ప్రయత్నం చేసావా ఏ రోజు? ఇవాళ కానీ దానికి కూడా ఒక శాశ్వత పరిష్కారాన్ని తీసుకురాబోతున్నాం. ముడప్ప సర్కిల్ దగ్గర ఉన్నటువంటి ఆ డ్రైన్ సమస్య ఏదైతే ఉందో అతి త్వరలోనే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి దానికి ఒక రీటైనింగ్ వాల్ని ఏర్పాటు చేసి మళ్ళీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాల్లోకి నీరు చేరకుండా ఒక శాశ్వత పరిష్కారాన్ని మరి అక్కడ కూడా దానికి కూడా తీసుకురాబోతూ ఉన్నాం. ఇటువంటి వాటిపైన ఏవి కూడా దృష్టి పెట్టకుండా నువ్వు వ్యవహరించావు కాబట్టి వాళ్ళు నిన్ను పుడింగి అంటా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఊరికనే పెట్ల పుంగనూరు పుడింగి అనే పేరు ఊరికనే రాలా. ఇటువంటి చేతగాని దద్దమ్మ పనులు చేసావు కాబట్టే నిన్ను రాష్ట్ర వ్యాప్తంగా పుంగనూరు పుడింగ్ అనేది. ఊరికనే నేను అంత పెద్ద, నేను ఇది, నేను అది అని చెప్పి సెల్ఫ్ డబ్బా కబుర్లు చెప్పుకోవటం కాదు. నువ్వు చెయ్యనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ పుంగనూరులో మేము చేస్తాం. ఇవాళ ఈ నియోజకవర్గ అభివృద్ధి, నిజమైనటువంటి అభివృద్ధి ఏంటో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ నియోజకవర్గంలో చేసి చూపిస్తాం. పుంగనూరు పట్టణంలో ప్రతిరోజు దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు టన్నుల చెత్త ఏదైతే వస్తుందో దానిని మళ్ళీ డంప్ చేయకుండా ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా మరి ఒక వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని పుంగనూరు పలమనేరు మధ్యలో ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తాం. అతి త్వరలోనే ఒక రాబోయే రెండు మూడు నెలల్లోనే వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ ప్రారంభమయ్యి ఇక్కడ ఇంకా డంపింగ్ అనేది లేకుండా మళ్ళీ చెత్త అనేది పేరుకుపోకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని ఒక స్వచ్ఛ పుంగనూరుగా, ఒక సుందరమైనటువంటి పుంగనూరుగా ఈ నగరాన్ని తీర్చిదిద్దడానికి అన్ని రకాలుగా మేము సహాయాన్ని ఏర్ప సహాయాన్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు. ఈరోజు ఈ పుంగనూరు పట్టణానికి ఈ రాష్ట్రంలోనే అందరికీ ఆదర్శనీయులుగా, పార్టీ లేనప్పుడు ఎంతో ఆదర్శమూర్తిగా, ఎక్కడ చూసినా అప్పుడు వైసీపీ చేసే కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఈ రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తెచ్చిన ఒక వ్యక్తిగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా ఈ పుంగనూరు పట్టణానికి రావడం ఈ పుంగనూరు పట్టణ ప్రజలకు కానీ మా ఇక్కడ పుంగనూరు కానీ ఎంతో సంతోషకరంగా అని మేమంతా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పుంగనూరు గురించి నిత్యము మేము ఎప్పుడు వెళ్ళినా కూడా విజయవాడలో ప్రతి క్షణము మా గురించి ఆలోచన చేసే వ్యక్తి డాక్టర్ పట్టాభి గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. అందులో భాగంగానే ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా కావడం, ఈ పుంగనూరు కుప్పం తర్వాత పుంగనూరు పట్టణాన్ని చూడల్లా, అక్కడ చూసి నా కళ్ళారా చూసి ఆ పుంగనూరుని ఏమైనది దాని బాగోగులు తెలుసుకోవాలని చెప్పి నాకు ఈరోజు చెప్పడము, ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అనేక కార్యక్రమాలు పోయి విజిట్ చేయడం జరిగింది. డంపింగ్ యార్డ్లు అయితేనేమి, అక్కడ ముడప సర్పుల్లో కాలువలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఈ పుంగనూరు పట్టణంలో గత ఇరవై సంవత్సరాలుగా ఎంత అన్యాయకృతమైపోయిందో, ఎంత అభివృద్ధికి శూన్యమైపోయిందని చెప్పి ప్రతి ఒక్కటి కూడా నాతో క్షుణ్ణంగా పరిశీలించి ఆలోచించేసి ఏమి చేయాలో ఈ పుంగనూరు పట్టణాన్ని అభివృద్ధికి నాతో ఒక డిస్కస్ కార్లో చేసి అన్ని విధాలుగా కుప్పం కంటే పుంగనూరు నాకు ఇంపార్టెంట్, పుంగనూరు కూడా బాగు చేయాలా, ఇక్కడ ప్రజలు పడిన ఇబ్బందులన్నీ కూడా క్షుణ్ణంగా నాకు తెలుసు అని చెప్పి దీని అభివృద్ధిని ఈ రాష్ట్రంలోనే పుంగనూరు అనేది ఏ విధంగా అభివృద్ధి చేయాలో నెంబర్ వన్గా అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము చెప్పినటివన్నీ కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అధికారులతో రివ్యూ చేసి ఈ పట్టణాన్ని సుందర పట్టణంగా చేసి ఈ ఐదు సంవత్సరాల ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు ఇక్కడికొచ్చి ప్రతి కార్యక్రమానికి ప్రతి ఒక్కటి కూడా కమిషనర్ గారితో మేము ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్తో చర్చించి అన్ని ప్రతిపాదనలు తీసుకొని అన్నిటికీ ఆమోదించినందుకు మన చైర్మన్ గారికి మీ అందరి తరపున, పుంగనూరు పట్టణ తరపున, ప్రజలందరి తరపున పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు నెలల్లోనే ఈ పుంగనూరుకి ఎలక్ట్రిక్ వాహనాలు అయితేనేమి, ఇంకా సుందరమైన ఈ పుగ్గ మన చెరువు ఆధునీకరణ అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా త్వరలోనే మన ముందుకు కనపడుస్తాయి. పుంగనూరు అభివృద్ధి అనేది గత ఇంకా మూడు నెలల్లోనే చేసి చూపిస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన చైర్మన్ గారికి మీ అందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై చంద్రబాబు నాయుడు.